మహబూబాబాద్ జిల్లా తొర్రూరుపట్న కేంద్రంలో A V news reporter Mohammed Ameer ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన A V news calendar B J P party నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా B J P state council member Racha Kumar, Manukota జిల్లా బీజేపీ కార్యదర్శి కొలుపుల శంకర్, బీజేపీ పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్ పూసల శ్రీమన్లు సంయుక్తంగా మాట్లాడుతూ సమాజంలో పాత్రికేయుల పాత్ర చాలా కీలకమైనదని తెలుపుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ నిరంతరం ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా పాత్రికేయులు పనిచేస్తుంటారని పేర్కొంటూ పట్టణ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న AV NEWS ప్రతినిధికి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని తెలుపుతూ AV NEWS ఛానల్ రాబోయే రోజుల్లో మంచి వార్తలను ప్రచురిస్తూ ముందుకు వెళ్లాలని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు గట్టు రాంబాబు, పట్టణ అధ్యక్షుడు పైండ్ల రాజేష్, బీజేపీ నాయకులు పల్లె కుమార్, సురేష్, యాకన్న, నవీన్, శివ తదితరులు పాల్గొన్నారు.
పత్రిక క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వ అంగాలు ప్రధానంగా మూడైతే శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వహణ శాఖ, న్యాయశాఖ. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మరొక అంగమైనటువంటి ఫోర్త్ ఎస్టేట్ అనేది పత్రిక. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు తొర్రూరులో కానీ ఇతర గ్రామాల్లో కానీ ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ ఒక చక్కటి పాత్ర పోషిస్తున్నటువంటి ఏవీ న్యూస్కు శుభాకాంక్షలు.
AV NEWS వారి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ ఆవిష్కరణ చేయడం సంతోషంగా ఉంది. AV NEWS వారు న్యూస్ గ్రామీణ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు ప్రజా సమస్యల మీద రీసెర్చ్ చేసి గ్రామ సమస్యల మీద అన్నిటి మీద పోరాడి పేపర్లో అంటే ప్రకటన చేయడం.
గ్రామీణ ప్రాంతం నుంచి జాతీయ వార్తల వరకు నిరంతరంగా ఒక క్షేత్రస్థాయిలో కూడా వాస్తవాలను ప్రచారం చేస్తున్నటువంటి అనుదిన వార్త AV NEWS ఏదైతే ఉందో ఈరోజు ఆవిష్కరించడం అనేది ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి, ఇక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్కు, ప్రాంత స్థాయిలో ఉన్న రిపోర్టర్లకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. మాకు గ్రామీణ క్షేత్రస్థాయిలో కూడా ప్రతి సమస్యను ప్రతి అధికారి దృష్టికి, కలెక్టర్ దృష్టికి నుంచి మొదలు పెడితే మంత్రి దృష్టి వరకు కూడా తీసుకోబోయేటువంటి ఏకైక న్యూస్ ఛానల్ ఏదైతే ఉందో AV NEWS మేము విశ్వసిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ వాచ్ చేయాలని, అట్లే ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకునేది కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.